హాయ్ అందరికీ. ఈరోజు నేను కరివేపాకు చట్నీ చేశాను. అది కూడా village style లో, అంటే ఊర్లో చేస్తారు కదా అమ్మమ్మ వాళ్ళు, ఆ స్టైల్లో చేశాను. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? ఎంత అన్నమైనా ఈ చట్నీతోనే తినేస్తాం, వేరే కూర దగ్గరికి అయితే వెళ్ళం అసలు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ కూడా. ఎలా చేశానో చూపిస్తాను. ఇక్కడ ఒక కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. పచ్చెనగపప్పు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, అంటే చిన్న కప్పుతోనే. అందులో ఒక స్పూన్ మళ్ళీ కొంచెం మిగిలిపెట్టాను తిరువాత కోసము. తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ అలా ఉద్దిపప్పు కూడా తీసుకోండి. ఈ చట్నీకి దీనివల్లే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. ఇదంతా లో ఫ్లేమ్లో కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. చూసారు కదా, ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలు. కొంచెం జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. ఇక్కడ మిరియాలు కూడా అంతే, ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. అంటే ఎండుమిర్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది పచ్చిమిర్చి కన్నా. కారం తగిలినట్టు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలు. ఇక చూసారు కదా, ఈ విధంగా కలర్ రావాలి, అస్సలు మాడకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ అలా నూగులు వేసుకున్నాను. నల్ల నూగులైనా పర్లేదు, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయండి. ఆ వేడికి అది ఫ్రై అయిపోతుంది. నూగులు ఎక్కువ ఫ్రై అయితే కొంచెం చేదు వస్తుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయమన్నాను. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసిన తర్వాత అదే కడాయిలో ఆయిల్ అయితే వేయొద్దండి, ఫస్ట్లో మనం వేసాం కదా ఆయిలే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు వరకు, అంటే ఒక పెద్ద కప్పు వరకు తీసుకున్నాను, ఒక కట్ట అలా ఉంటుంది కరివేపాకు. దాన్ని ఒక రెండు సార్లు వాష్ చేసిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, కరివేపాకు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే ఇలా కరెక్ట్గా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో చేయొద్దండి, ఆకు అనేది బాగా త్వరగా మాడిపోతుంది. ఇక్కడ చూసారు కదా, అలా అంటేనే బాగా పొడిగా నలిగిపోతుంది కదా. ఇలా వచ్చిందంటే అది ఫ్రై అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారి పెట్టుకోండి. ఈలోపు ఫస్ట్ ఫ్రై చేసాం కదా పచ్చిపప్పు, అవన్నీ ఇందులో వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ సాల్టు, ఇక్కడ వెల్లుల్లిపాయలు ఒక ఐదారు తీసుకోండి పచ్చివే. వాటిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ పొడిగా కాదు, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఫ్రై చేసి చల్లారి పెట్టాం కదా కరివేపాకు, అందులోని కొంచెం చింతపండు కూడా వేసాను, చూపించడం మర్చిపోయాను అంతే. ఇదంతా మిక్సీ జార్లో వేసుకున్నాను. దీన్ని కూడా అంతే కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, మనం రోట్లో నూరితే ఎలా ఉంటుందో ఆ విధంగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ అలా ఆయిల్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఆవాలు ఉద్దిపప్పు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ ఉద్దిపప్పు తీసుకున్నాను, వన్ స్పూన్ పచ్చెనగపప్పు కూడా తీసుకున్నాను. ఇలా వేయడం వల్ల ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఆనియన్స్ అయితే ఒక టూ తీసుకున్నాను మీడియం సైజు. కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ అయితే మరీ చిన్న సైజు కాదు, అలా పెద్ద సైజు కాదు, ఈ విధంగా మీడియంగా కట్ చేసుకోండి.
మామూలుగా ఏ చట్నీకైనా సరే ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు అలాగే ఎండుమిర్చి ఒక రెండు వేసాను. కొద్దిగా ఇంగు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఆనియన్స్ కొద్దిగా కలర్ మారాలి అంతే, మరీ ఎక్కువ ఫ్రై అయిపోకూడదు. చూసారు కదా, ఈ విధంగా చేస్తే చాలు. ఇక్కడ చట్నీ కన్నా నేను ఆనియన్స్ ఎక్కువ వేస్తాను, ఎందుకంటే తినేటప్పుడు అవి మధ్య మధ్యలో ఆనియన్స్ వస్తూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, అసలు ఎక్కడ ఏది మాడలేదు. కరెక్ట్గా ఫ్రై చేస్తే టేస్ట్ ఏదైనా ఎవరు చేసినా బాగొస్తుంది. ఇదంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి, అంతే, రెడీ అయిపోయినట్టే. ఇక్కడ మీకు సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటే చాలు. దీన్ని వేడివేడి అన్నంలో తింటే అసలు ఎంత బాగుంటుంది తెలుసా. ఈ కరివేపాకు అనేది హెల్త్కి చాలా మంచిది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళు కూడా ఈ విధంగా వారానికి ఒక్కసారి ట్రై చేయండి. షుగర్ ఉన్నా లేదా పీసీఓడి ఉన్నా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెయిన్ హెయిర్ గ్రోత్కి అయితే కరివేపాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది తినేటప్పుడు మధ్య మధ్యలో నాకు ఆనియన్స్ వస్తూ ఉంటే అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం కరెక్ట్గా ఫ్రై చేసాం కదా, ఎక్కడ ఏది మాడలేదు. దానివల్ల ప్రతిదీ టేస్ట్ తెలుస్తుంది. ఇక్కడ నూగులు కానీ ఆ పచ్చని పప్పు అవంతా మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి. హెల్తీ ఫుడ్ కదా, కనీసం వారానికి ఒక్కసారా లేదా రెండు సార్లన్నా ఇలా చేసి పెడితే హ్యాపీగా తింటారు ఇంట్లో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.